Flash news. Odisha vigilance అధికారుల వలలో అవినీతి తిమింగలం. చీఫ్ ఇంజనీర్ ఇంటిలో గుట్టలు గుట్టలుగా నోట్లు కట్టలు పట్టుకున్న విజిలెన్స్ అధికారులు. ఒడిశా గ్రామీణాభివృద్ధి శాఖలో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్న బైకుంఠనాథ్కు సంపదకు మించి ఆస్తులు ఉన్నాయని అతనింటిపై దాడులు చేసిన ఒడిశా విజిలెన్స్ అధికారులు ఇంట్లోకెళ్లి చూడగా దాదాపు రెండు కోట్ల నగదు, బంగారం పట్టుబడ్డాయి. గుట్టలు గుట్టలుగా ఉన్న నగదును చూసి ఆశ్చర్యపోయారు అధికారులు. బైకుంఠనాథ్పై అక్రమ సంపాదన కేసు నమోదు చేసి అదుపులోకి తీసుకున్నారు అధికారులు. ఇలాంటి అవినీతి అధికారులపై ఉక్కుపాదం మోపి అదుపులోకి తీసుకోవాలని, వీరిపై ఖచ్చితంగా చర్యలు చేపట్టాలని, కేంద్ర ప్రభుత్వం దీనిపైన ప్రత్యేక దృష్టి సారించాలని ప్రజలు కోరుకుంటున్నారు.